Medaram Shri Sammakka Sarakka జాతర సందర్భంగా ములుగు జిల్లాలోని 50 పడకల హాస్పిటల్లో మేడారం వచ్చే భక్తులకు ఇప్పటి వరకు సుమారు 46,000 మందికి ఓపీ చూడడం జరిగిందని హనుమకొండ DMHO అన్నారు. అలాగే ఒక గర్భిణీ స్త్రీకి నార్మల్ డెలివరీ చేశామని, ఆమె ఒక మగ బిడ్డకు జన్మనివ్వడం జరిగిందని అన్నారు. మేడారం వచ్చే భక్తులకే కాకుండా చుట్టూ ఉన్న పరిసర ప్రజలకు కూడా వైద్య సేవలు అందించడం జరుగుతుందని అన్నారు.
ಇಲ್ಲ ಎಂತ తీసుకో.
రచిత, అంటే మీకు ట్రీట్మెంట్ ఎట్లుంది? బాగుందా? అంటే మెరుగైన వైద్యం చేస్తున్నారు, అంతేనా? వనపర్తి నరేందర్, జయశంకర్ భూపాలపల్లి ములుగు జిల్లాల కరస్పాండెంట్. మనము మేడారం జాతరలో ఉన్నాం. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర అటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో
బాగా.
భాగంగా మనం ఇక్కడ మెడికల్ క్యాంపు ప్రభుత్వం మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ మెడికల్ క్యాంపులో ఎంతమందికి వైద్యం చేసి ఎంతమందికి వాళ్ళకు న్యాయం చేశారని మనం ఒక హనుమకొండ అది డిఎంహెచ్ఓ అప్పయ్య సార్ ఉన్నారు, అతను అనుమానం తెలుసుకున్నాం. సార్ చెప్పండి.
నమస్తే అండి. ముందుగా స్టార్ న్యూస్ ప్రేక్షకులకు మరియు యాజమాన్యానికి, తర్వాత శ్రీ సమ్మక్క సారలమ్మ దర్శనానికి వస్తున్న భక్తులందరికీ కూడా నమస్సుమాంజలు. సో మేము నిన్నటి నుండి, అంటే నిన్న నుండి కాదు, దాదాపుగా 25వ తారీఖు అంటే గత 15 రోజులుగా ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పరిపల్లిలో ఒక 10, ఇక్కడ మెయిన్ క్యాంపు కూడా ఈవినింగ్ వరకు చేయడం జరిగింది. సో నిన్న ఒక్క రోజు నుండే దాదాపుగా 46,604 ఓపీ చూడడం జరిగింది. దాంట్లో 492 ఐపీ చూడడం జరిగింది. 290 పైచిలకు రెఫరల్ చేయడం జరిగింది మా మిగతా హాస్పిటల్స్కి. సో ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే మాస్క్ పెట్టుకోవాలి. ముఖ్యంగా అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉంటుందో దగ్గు, జలుబు, దమ్ము, ముఖ్యంగా ఆస్తమా, ఊపిరితిత్తుల జబ్బు ఉన్న వాళ్ళు తప్పకుండా మాస్క్ పెట్టుకోవాలి. పరిశుభ్రమైన నీటిని తాగాలి, పరిశుభ్రమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా జంపన్న వాగులో స్నానాలు చేసేటప్పుడు కూడా చేసిన తర్వాత పైన ఉన్నటువంటి షవర్స్ వాటర్ ద్వారా మళ్ళీ ఒకసారి స్నానం చేస్తే మనకు స్కిన్ రిలేటెడ్ డిసీజెస్ రాకుండా కొంచెం కాపాడుకోవచ్చు అని భక్తులకు సూచన.
ఎంతమందికి మనం ఈరోజు
నిన్న ఒక్క రోజే 46,604 పైచిలుకు మేము ఓపీ చూడడం జరిగింది. 492 చేసినాం. తర్వాత ఈరోజు అంటే రాత్రి 4:32 ఒక మెడ్చల్ మల్కాజ్గిరి నుండి శ్రీ జ్యోతి అనే ఒక గర్భిణి రావడం జరిగింది. ఆమెకు సుఖప్రసవం కూడా చేసి మగబిడ్డకు జన్మనిచ్చినాము మన ఆసుపత్రి వర్గాలు.
మేడారం వచ్చే భక్తులు మంచి పరిశుభ్రంలో ఉండి మంచి నీరు తాగి మంచిగా జంపన్న వాగులో స్నానాలు చేసి మరి ఆ నీటిలో కాకుండా మళ్ళీ వచ్చిన ట్యాప్ల ద్వారా వచ్చేసి అది ఆరోగ్యంగా ఉండాలని, అదే ప్రకారంగా మన మల్కాజ్గిరి జిల్లాకు చెందిన ఒక మహిళ, గర్భిణీ మహిళ అది ప్రసవం రావడంతో ఆమె ప్రసవించింది, మగబిడ్డను జన్మించింది. అందరికీ మేము అది వైద్యం చేస్తున్నాము. 46,000 పైచిలకు అది పేషెంట్లకు వైద్యం చేసాము, అందిస్తున్నాము. ఇంకా మేడారం జాతర అయిపోయేసరికి మొత్తం అందరికీ అందుబాటులో ఉండి వైద్యం చేస్తున్నామని అప్ప హనుమకొండ డిఎంహెచ్ఓ అప్ప సార్ అంటున్నారు. కెమెరామెన్ భాస్కర్తో.